గురించి మాట్లాడదంటే నమ్మే పరిస్థితి రాష్ట్రంలో బీసీలు లేరు. టీఆర్ఎస్ నాయకులు ఏది చెప్పినా, ఇవాళ హరీష్ రావు గారు బాగా మాట్లాడుతారు బనకచర్ల గురించి. ఎస్, ముఖ్యమంత్రి గారు ఛాలెంజ్ చేసినారు, సిద్ధం కండి, అసెంబ్లీలో చర్చ పెట్టుకుందాం. లెక్కలతో సహా కాగితాల మీద ప్రూఫ్తో సహా మా ముఖ్యమంత్రి చూపిస్తారు. మీకు దమ్ము ధైర్యం లేక ఆనాడు కేసీఆర్ హరీష్ రావు కాదా మన నీటి మన వాటాని హక్కున పెట్టి కాలరాసింది. రెండు వేల తొంభై తొమ్మిదికి సంతకం పెట్టింది మీరు కాదా? ఆనాడు చంద్రబాబు ముఖ్యమంత్రి ఉంటే చట్టా పట్టాలు వేసుకొని పాత దోస్తాని నెమరేసుకొని ఆంధ్రాకి ఇవ్వాల్సిన హక్కులు ఇస్తామని మాటలు మాట్లాడింది కేసీఆర్ కాదా? ఒక తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉండి ఆంధ్రాని సస్యామలం చేస్తామని, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రోజా ఇంట్లో వెళ్ళి చేపల పులుసు తిని రాయలసీమ రత్నాలసీమ చేస్తామని చెప్పింది మీరు కాదా? పక్క రాష్ట్రాలు బాగుపడ తప్పులేదు, కానీ మన రాష్ట్ర వాటాకు దెబ్బ తినకుండా చూడాల్సిన బాధ్యతలో ముఖ్యమంత్రి పదవిలో ఉండి మీరు మనకు రావాల్సిన నీటి వాటా విషయంలో మీరు కాంప్రమైజ్ అయ్యారు కాబట్టే మనకు నష్టం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బనకచర్ల విషయంలో పలుమార్లు ఉత్తరాలు రాసినట్టు ఘనత ఉత్తమ్ కుమార్ రెడ్డిది. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఏ ఒక్క నీటి బొట్టు కూడా వదలమని పట్టుదలతో కేంద్రం మీద ఒత్తిడి తెస్తేనే ఇవాళ పనులు ఆగినాయి. ఇది తెలిసి కూడా అబద్ధాలు మాట్లాడి ప్రజల మీద మాయ చేసే ప్రయత్నం హరీష్ రావు గారు చేస్తూ ఉన్నారు. ఇదే ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తూ, బీసీల విషయంలో, ఎస్సీల విషయంలో, ఎస్టీల విషయంలో, మైనార్టీల విషయంలో కాంగ్రెస్ పార్టీకి ఉన్న చిత్తశుద్ధి ఏ ఇతర పార్టీకి లేదు. ఇవాళ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా రామచంద్ర గారు నియమింపారు. ఎంతమంది బీసీలను ఊరడించినారు మీరు? సమర్థవంతమైన బీసీ నాయకులు లేరా? ఇంత పెద్ద రాష్ట్రంలో యాభై ఆరు శాతం బీసీలు ఉన్నారని నిరూపైనటువంటి ఈ రాష్ట్రంలో మీరు ఒక బీసీని అధ్యక్ష పదవి చేయలేనటువంటి మీ నాయకత్వం ముఖ్యమంత్రుల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. జనం రేపేం చేస్తారో చెప్తే నమ్మరు. ఇవాళ చేసి చూపించినోడే మొనగాడు. ఇలా మేము డిప్యూటీ స్పీకర్ దళితుడికి ఇచ్చాం, డిప్యూటీ సీఎం స్పీకర్ పదవి దళితుడికి ఇచ్చాం, పీసీసీ పదవి బీసీకి ఇచ్చాం, ఐదుగురికి అవకాశాలు ఇచ్చాం ఎస్సీల్లో, ముగ్గురికి బీసీల్లో ఇచ్చాం, ట్రైబ్స్లో ఇచ్చాం, మైనార్టీకి ఇవ్వబోతా ఉన్నాం. పరిపూర్ణమైనటువంటి సామాజిక న్యాయం, సోషల్ ఇంజనీరింగ్ కాంగ్రెస్ పార్టీ వల్లే సాధ్యమవుతుంది. అఖిల భారత అధ్యక్షులు ఎవరు?
మాకు నాయకత్వం వహిస్తుంది ఎవరు? ఇవన్నీ కూడా సజావుగా సమన్వయం చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ సమన్వయంలో భాగంగానే రేపు లాల్ బహదూర్ స్టేడియంలో జరప తలపెట్టిన దాదాపు నలభై నలభై ఐదు వేల డెలిగేట్స్ మీటింగ్లో మా ఆది నాయకుడు ప్రసంగిస్తారు. ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ సమన్వయం ఎలా చేస్తుందో, ఏ రకంగా మేము ముందుకు తీసుకెళ్తా ఉన్నామో రేపు సమావేశంలో అన్ని విషయాలుగా మాట్లాడుకుంటాం. Thank you.
Local body local body ఎన్నికల్లో ఎనభై శాతం బీఆర్ఎస్ గెలవబోతుందని చెప్పి కవిత మీడియా ప్రచారం చేస్తారు.
అసలు ఆవిడ ఏ పార్టీలో ఉంది? ఇప్పుడు జాగృతి నుంచి నిలబెడుతుందా, రేపు బీఆర్ఎస్ నుంచి నిలబెడుతుందా? బీఆర్ఎస్ నుంచి స్థానం ఏంటి? తెలంగాణ భవన్ ముఖం చాటేసిన నువ్వు బీఆర్ఎస్ గురించి మాట్లాడితే ఎట్లా? మీ వాటాలు తెగినాయా? అసలు మీ వాటాలు పంపకాలు జరిగినాయా? స్థానిక సంస్థలు బీఆర్ఎస్ అసలు ఎక్కడ ఉంది వారికి అవకాశము? ఏం చేశారో నాయకులు ఓటేస్తారు? తొమ్మిది రోజులు తొమ్మిది వేల కోట్లు రైతు ఖాతాలో జమ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది. ఎప్పుడిది? మీరు ఏడున్నర లక్షల కోట్ల అప్పు మాకు పెట్టిపోయినప్పటికీ కూడా అరవై వేల ఉద్యోగాలు సంవత్సరంలో ఇచ్చినట్టు ఘనత కాంగ్రెస్ పార్టీది. రైతు బంధు, రైతు భరోసా, రైతు రుణమాఫీ, సన్న బియ్యాలకు ఐదు వందల బోనసు, సన్న బియ్యం బీదవాడికి నాణ్యమైన సన్న బియ్యం ఇవ్వడం, ఇందిరమ్మ ఇల్లు. పదేళ్ళు ఊరడించారు, పదేళ్ళు ఆశల పల్లెకలు ఊయలా ఊపారు మమ్మల్ని. Double bedroom, double bedroom, double siren మోగినట్టే ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన పాపన పోయినరా. ఇలా మేము ఇందిరమ్మ ఇళ్ళ పేరిట ప్రతి నిరుపేద ఎలిజిబుల్ నిరుపేదకి ఇల్లు ఇస్తూ ఉన్నాము. ఇన్ని ఘనకార్యాలు చేసినటువంటి మమ్మల్ని ఆదరిస్తారా? ప్రజల్ని పదేళ్ళు అడుగడుగున మోసం చేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీని అడుగడుగున మోసం చేస్తా మీకెందుకు ఓట్లేస్తారయ్యా? రాష్ట్ర సంపదను దోచుకున్న తీరును చూసి ఓట్లేస్తారా? భ్రమలో ఉండి మాట్లాడుతూ ఉన్నారు. కవిత గారు ఉనికి కోసం పాకులాడుతూ ఉంది, రాజకీయ శూన్యంలో ఉంది ఆవిడ ఇప్పుడు.
బీసీ రిజర్వేషన్ల కోసం రైలు రోకో కార్యక్రమం చేపట్టాము, దానికోసం అన్ని పార్టీలు.
అసలు వారికి ఏ అర్హత లేదు. పదే నేను ప్రతిదానికి ఒకటే ప్రశ్న కవిత గారికి, మీరు రైలు రోకో చేయండి, విమానం రోకో చేయండి, సముద్రంకి వెళ్ళి పడవల రోకో చేయండి, ఇవన్నీ చేసే ముందు ఒకే ఒక్క ప్రశ్నకు జవాబు చెప్పాలి. పదేళ్ళు మీరేం వెలగబెట్టారు బీసీలకి? పదేళ్ళు మీరు ఏ బీసీకి ఏం వెలగబెట్టారు? పదేళ్ళు ఏ మహిళకి సాధారికత సాధికారతకి ఇచ్చారు? వీటికి ప్రశ్నలకు జవాబు చెప్పిన తర్వాత మీరు ఏమన్నా చేయవచ్చు, ఏ ధర్నాన చేయండి, ఏ రోకోను చేయండి.
ఈ రాజకీయ పార్టీలకు కోవర్టుల సమస్య. నిన్న మీ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి స్టేట్మెంట్ ఇచ్చి మీ పార్టీలో కోవర్టులు ఉండరు.
అనిరుద్ రెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్ని తీవ్రంగా పరిగణిస్తూ ఉన్నాము. క్రమశిక్షణల విషయంలో ఎవ్వరికి కూడా వెసులుబాటు ఉండదు. ప్రతి పార్టీలో కోవట్లు ఉంటే ఉండొచ్చు, దానికి ఆధారాలు ఉండాలి కదా మాట్లాడే ముందు.
పదవుల విషయంలో క్యాడర్ల
ఖర్గే గారు ఇదివరకే చెప్పినారు, ఆదేశం ఇచ్చినారు. జూలై మాసంలో కార్పొరేషన్స్, బోర్డ్స్, డైరెక్టర్స్ అన్నీ కూడా ముఖ్యమంత్రి గారు చేయడానికి కసరత్తు జరుగుతూ ఉంది.
మీరేమో సామాజిక న్యాయం మీ కాంగ్రెస్ పార్టీ పేటెంట్ రైట్ అని భావిస్తున్నారు. మొన్న మంత్రి పదవి ఆశించి భంగపడ్డటువంటి రెడ్ల దగ్గరకు మీరు మీ మీనాక్షి నటరాజన్ పరిగెత్తిపోయి ఓదార్చారు. మైనార్టీల దగ్గరకు, ఎస్టీల దగ్గరకు ఎందుకు?
ఎస్టీలతో మాట్లాడినాము, నేనే స్వయంగా బాలునాయక్తో మాట్లాడినాను. ఎస్టీకి డిప్యూటీ స్పీకర్ ఇచ్చినాము. సిటీలో అందుబాటులో లేని ఆది శ్రీనివాస్ గారితో ఫోన్లో నేనే మాట్లాడినాను. మా పార్టీలో సమన్వయంకి కొదవలేదు. అవకాశం రాని వాళ్ళ విషయంలో కూడా పార్టీ జాగ్రత్తగా పరిశీలిస్తూ ఉంది. Thank you.
Sir sir ఎప్పుడూ ప్రెస్ వారానికి నాలుగైదు ప్రెస్ మీట్లు పెట్టి కాంగ్రెస్ పార్టీని తిట్టే కేటీఆర్ గత కొన్ని రోజులుగా మౌనంగా ఉంటున్నాడు. కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసిపోయాయని బీజేపీ శ్రేణులు అంటున్నాయి. ముఖ్యంగా బీఆర్ఎస్ మాజీ మంత్రుల చెప్పు చేతల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుందని లక్ష్మణ్ అన్నారు నిన్న. ఇవాళనేమో.
ఇప్పుడు చాలా సందర్భంలో మేము చెప్పాము, కేటీఆర్కి కేసీఆర్ ఫామ్ హౌస్ నుంచి డైరెక్షన్ వస్తే ఆ డైరెక్షన్ కిషన్ రెడ్డి గారికి పోద్ది, ఇది క్లియర్. పదేళ్ళు పదేళ్ళు కిషన్ రెడ్డి కేసీఆర్ కలిసి రాష్ట్రంలో రాజకీయాలు నడిపినారు. అడుగడుగునా కిషన్ రెడ్డి గారు మా ప్రాజెక్ట్ ఎందుకు అడ్డుకుంటా ఉన్నారు? కాంగ్రెస్కి పేరు వస్తే బీజేపీతో పాటు బీఆర్ఎస్ పార్టీ కూడా అయిపోతుందని జగమెరిగిన సత్యము. కేసీఆర్కి కిషన్ రెడ్డికి ఫెవికాల్ బంధం ఉందనేది. కాంగ్రెస్ పార్టీ ఇటు బీఆర్ఎస్తో కానీ ఇటు బీజేపీతో కానీ సమదూరంలో ఉంటాం. ఇలా రాష్ట్రంలో అధికారంలో ఉంది. డిపాజిట్లు పోయి పార్లమెంట్లో సమూలంగా తుడుచుకుపెట్టుకుపోయినటువంటి బీఆర్ఎస్తో పార్టీతో మాకు పనేంటి? మతతత్వ పార్టీ అన్నాడు బీజేపీతో మాకు పనేంటి? మేము లౌకికవాద party, we can never join with a మతతత్వ party. Religious పార్టీతో మాట్లాడే పరిస్థితి ఉండదు. బీఆర్ఎస్తో మాకు మరి పెట్టుకున్న రోజు బాజాబ్తా పెట్టుకున్నాము. ఇలా బీఆర్ఎస్ పార్టీ దించింది ఎవరు? బీజేపీ రాష్ట్రంలో అధికారం దించింది ఎవరు? మేము కదా, మా నాయకుడు కదా. ఎవరితో పొత్తుండదు. ఏమన్నా ఉంటే మా నామపక్షాలతో వామపక్షాలతో పొత్తుంది, బాజాబ్తా ఉంది.
బనకచర్ల ప్రాజెక్టుతో తెలంగాణకు ప్రమాదం లేదు, ఎలాంటి ఇబ్బంది లేదు అనేటువంటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి.
చంద్రబాబు ఏమన్నారా? ఆంధ్ర నాయకులు ఇంజనీర్లు ఏం మాకు కాదు. మా వాటా విషయంలో ముఖ్యమంత్రి గారి మాది ఒకే మాట, ఎక్కడో కాంప్రమైజ్ లేదు.
నిన్న సీఎంతో కోదండరాం కలిశారు. పొత్తు అంటే.
ప్రభుత్వం వచ్చాక ఆయన పట్టించుకోవట్లేదనే ఒక వార్తలు.
పట్టించుకోకుంటే కోదండరావు గారికి ఎమ్మెల్సీ ఇచ్చి గౌరవపరుచుకున్నాం, గౌరవించుకున్నాం మేము. నిన్న కమిటీ వేసి వారిని ఒక కమిటీకి చైర్మన్ చేసినాం. కోదండ రెడ్డి గారికి, కోదండరామ్ గారికి మాకు మంచి సయోధ్య ఉంది. మీరు ఎంత ప్రయత్నం చేసినా అది విడిపోయిన సమస్య. మేమంతా కలిసి ఉన్నాం, హ్యాపీగా ఉన్నాం. Thank you. సుదీర్ఘమైనటువంటి రాజకీయ జీవితం, దాదాపు యాభై ఐదేళ్ళు పైబడి రాజకీయ జీవితం ఉన్నటువంటి ఖర్గే గారు, అంటే ప్రజాక్షేత్రంలో వారు దాదాపు అరవై ఏళ్ళు పూర్తి చేసుకున్నటువంటి మహానాయకుడు ఖర్గే గారు రేపు హైదరాబాద్కి, ఇవాళ సాయంత్రం హైదరాబాద్ వస్తున్నారు. రేపు ఉదయం పొలిటికల్ అఫైర్స్ కమిటీ గాంధీ భవన్లో పొలిటికల్ అఫైర్స్ కమిటీతో సమావేశం అవుతారు. ఆ తర్వాత మా ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, ఫ్రంటల్ డిపార్ట్మెంట్ చైర్మన్స్తో సమావేశం అవుతారు. సాయంత్రం మూడు గంటలకి లాల్బాగ్ స్టేడియంలో జరిగే ఒక వినూత్నమైన కార్యక్రమం, ఏఐసిసి అధ్యక్షులు నేరుగా గ్రామ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులను ఉద్దేశించి సంబోధిస్తారు. దాంట్లో దాదాపు పన్నెండు వేల ఐదు వందల గ్రామ కాంగ్రెస్ అధ్యక్షులు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులతో పాటు జిల్లా కార్యవర్గాలు, మండల కార్యవర్గాలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మంత్రులు అందరూ దాదాపుగా నలభై వేలకి పైగా రేపు నిజమైనటువంటి కాంగ్రెస్ కార్యకర్తల యొక్క సమ్మేళనం రేపు లాల్బాగ్ స్టేడియంలో కాంగ్రెస్ పార్టీ.